Kalwakurthy మున్సిపాలిటీలో దేవరకొండ మహబూబ్ నగర్ రహదారి అంచున ఓ పూరి గుడిసె. ఆ పూరి గుడిసె వెనుక భాగంలో ఏడాదంతా kalwakurthy మున్సిపాలిటీ పరిధిలోని మురుగు కాల్వల నుంచి వెలువరించే మురుగు కంపు కూడగట్టుకుని దిగువ ప్రాంతంలో ఉన్న మురుగు కుంటలోకి చేరుతుంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఏడాదిలో 365 రోజులు దుర్వాసన వెలువడుతుంది. గుడిసెకు మరోవైపు పొట్ట కూటి కోసం సేకరించే ఖాళీ మద్యం బాటిల్లా అంతులేని చప్పుడు, ఈగలు, దోమలు, పాముల బెడద, కూర్చోవాలన్న చోటు లేని ఆ పూరి గుడిసెలోనే పుట్టినప్పటి నుంచి నివాసం ఉంటూ kalwakurthyలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతుంది ఆదిలక్ష్మి. ఆది పరాశక్తి మాదిరి గుడిసె నుంచి పుట్టిన చదువుల సరస్వతి ఆదిలక్ష్మి చదువుకునేందుకు మౌలిక వసతుల కల్పన లేకపోయినా, కనీస సౌకర్యాలు అడ్రస్ కనిపించకపోయినా చదువుపై తనకున్న మమకారంతో రాష్ట్ర స్థాయిలోనే ఇంటర్ హెచ్ఈసిలో 4వ ర్యాంక్ సాధించి సంచలనంగా మారింది. ఉపాధి కోసం ఆంధ్ర ప్రాంతం నుంచి సుమారు 2 దశాబ్దాల క్రితం ఆదిలక్ష్మి తల్లిదండ్రులు kalwakurthy ప్రాంతానికి వచ్చి ఇక్కడే అనునిత్యం kalwakurthy చుట్టుపక్కల గ్రామాలు తండాల్లోకి వెళ్ళి స్టీలు సామాను విక్రయించి పొట్ట పోసుకుంటున్నారు. వచ్చిన కొద్దిపాటి డబ్బులతోనే తమకున్న పిల్లలను చదివించుకుంటున్నారు. ఆర్థిక ఇబ్బందులతో ఇప్పటికే పెద్ద కొడుకు ఇంటర్ వరకు పూర్తి చేసి చదువు ఆపేశాడు. ఆదిలక్ష్మి మాత్రం రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ర్యాంకు సాధించడంతో పాటు తన జీవితంలో ఐపీఎస్ కావడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు ఆత్మవిశ్వాసంతో చెబుతుంది. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుందన్న స్వామి వివేకానందుని మాటలను నిజం చేయడమే లక్ష్యంగా తన లక్ష్య సాధన కోసం ముందుకు సాగుతుంది. ఇంటర్ కళాశాలకు వెళ్లేందుకు కావలసిన పుస్తకాలు, నోటు పుస్తకాలు, పెన్, పెన్సిల్ కొనేందుకు సైతం అవస్థలు పడుతున్న ఆదిలక్ష్మి తాను తన కుటుంబం జీవితంలో మార్పు రావాలంటే తను ఐపీఎస్ కావడంతోనే తన కల నెరవేరుతుందని ఆత్మవిశ్వాసంతో పేర్కొంటుంది ఆదిలక్ష్మి. స్పష్టమైన లక్ష్యం నిర్దేశించుకుని అందుకు అనుగుణంగా శ్రమిస్తే ఖచ్చితంగా లక్ష్యం నెరవేరుతుందని ఆదిలక్ష్మి ఇప్పటికే నిరూపించింది. ఇంటర్ ప్రథమ సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు సాధించి తానేంటో ఇప్పటికే నిరూపించుకుంది. లక్షలాది రూపాయలు వెచ్చించి కార్పొరేట్ కళాశాలల్లో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుని లక్షలాది రూపాయలు వెచ్చించి హాస్టల్ వసతి కల్పించి పరిపుష్టి పోషకాలతో కూడిన భోజనం అందిస్తూ కోటీశ్వరులు ఎంతో మంది తమ పిల్లల కోసం లక్షలు కోట్ల రూపాయలను దారపోస్తున్నారు.
అయినప్పటికీ కార్పొరేట్ కళాశాలలు, పాఠశాలలో చదువుతున్న అనేక మంది కోటీశ్వరుల పిల్లలు చదువు సంగతి దేవుడెరుగు, కానీ కార్పొరేట్ కళాశాలల్లో చదువుతున్న అనేక మంది విద్యార్థులు గంజాయి, డ్రగ్స్, మద్యం, ఇతర చెడు అలవాట్లకు బానిసలవుతూ తల్లిదండ్రులు కళ్ళు కన్న ఆశలపై నీళ్లు పోస్తూ తప్పుడు మార్గంలో పయనిస్తున్నారు. అయితే ఆదిలక్ష్మి లాంటి విద్యార్థినికి మాత్రం తమ ఇంట్లో బాగా చదువుకోవాలని, అత్యధిక మార్కులు తెచ్చుకోవాలని, చదువులో రాణిస్తే జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవచ్చని చెప్పేవారు ఇంట్లో లేనప్పటికీ తను చదువుతున్న కళాశాలకు చెందిన ప్రిన్సిపల్, లెక్చరర్లు కస్తూరి వేణయ్య, సదానంద గౌడ్ తదితర లెక్చరర్లతో పాటు తోటి విద్యార్థుల ప్రోత్సాహంతోనే రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించినట్లు ఆదిలక్ష్మి పేర్కొన్నారు. చదవాలనే సంకల్పం, సాధించాలనే ఆకాంక్ష ఉంటే సమస్యలు అడ్డురావని, నిర్ణీత లక్ష్యంతో ముందుకు సాగితే ఏదైనా సాధించవచ్చని, ఖచ్చితంగా భవిష్యత్తులో ఐపీఎస్ అయ్యి kalwakurthy ప్రాంతానికి మంచి పేరు తీసుకురానున్నట్లు ఆదిలక్ష్మి పేర్కొంటున్నారు. ఉపాధి కోసం kalwakurthyకి తమ కుటుంబం రావడం జరిగిందని, అయితే ఈ ప్రాంతమే తమ కుటుంబానికి జీవితాన్ని ఇచ్చిందని, ఈ ప్రాంతానికి రాష్ట్ర స్థాయిలో మంచి పేరు తీసుకువచ్చేందుకు తను ప్రయత్నించనున్నట్లు ఆదిలక్ష్మి పేర్కొంటున్నారు. ఆదిలక్ష్మి లాంటి విద్యార్థినికి ఆర్థిక సహాయం అందిస్తే ఇంటర్ పూర్తి చేయడంతో పాటు ఇంటర్ అనంతరం ఉన్నత ప్రమాణాలతో కోచింగ్ తీసుకుని జాతీయ స్థాయి విద్యార్థులతో పోటీపడి ఐపీఎస్ లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు అవకాశం ఉంటుందని విద్యావంతులు పేర్కొంటున్నారు. రాజకీయ, ఉద్యోగ సంఘాలకు చెందిన నేతలు స్పందించి ఆదిలక్ష్మికి ఆర్థిక చేయూత అందించి ఆదిలక్ష్మి సంకల్పానికి ఆసరాగా నిలవాలని ఆమె స్నేహితులు, స్థానిక ప్రజలు కోరుతున్నారు.
నా పేరు ఆదిలక్ష్మి. నేను హెచ్ఈసి సెకండ్ ఇయర్ kalwakurthy ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. ఫ్యూచర్లో నేను ఐపీఎస్ అవుదాం అనుకుంటున్నాను. నా లక్ష్యం ఇదే. నన్ను కాలేజీలో చాలామంది సార్ వాళ్ళు ప్రోత్సహిస్తారు. ప్రిన్సిపల్ సార్ కానీ, సదానంద్ సార్, వేణు సార్, ఈ సార్ వాళ్ళందరూ బాగా ప్రోత్సహిస్తారు. ఇంటికాడ అమ్మ నాన్న కూడా చదువుకోమని బాగా చెప్తారు. వాళ్ళు కూడా ఇంట్లో ప్రోత్సహిస్తారు, కాలేజీలో కూడా ప్రోత్సహిస్తారు. సార్ వాళ్ళందరికీ thanks. ఫ్యూచర్లో ఇంకా ఎవరైనా సహాయం చేస్తే నేను ఇంకా బాగా చదువుకుంటా. ఇప్పుడు కొంచెం కష్టంగానే ఉంది. అమ్మ పేరు అంకమ్మ, నాన్న పేరు వెంకటేశ్వర్లు. వీళ్ళు ఇద్దరు స్టీల్ సామాన్ అమ్ముతారు కలిసి. రోజు పొద్దుగాల వెళ్తారు, మధ్యాహ్నం వస్తారు. అన్న ఇంటర్ వరకు చదివిండు, ఆపేసిండు. ఒక తమ్ముడేమో 10th, ఇంకొక తమ్ముడు 7th. ఇప్పుడు వాళ్ళు కూడా బాగానే చదువుతున్నారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్నారు.
నా పేరు సదానందం గౌడు. kalwakurthy ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న గత 10 సంవత్సరాల నుంచి గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. మా కళాశాల విద్యార్థిని ఆదిలక్ష్మి హెచ్ఈసి విభాగంలో ఉన్న స్టేట్ లెవెల్లో చక్కటి ర్యాంక్ సంపాదించింది. వాళ్ళ యొక్క మంచిగా సిన్సియర్గా కమిట్మెంట్ పెట్టి చదివే విద్యార్థి ఆమె. క్రమశిక్షణతోటి ఇక మంచి ఉన్నతమైన శిఖరాన్ని సాధించుకోవాలని ఒక తపన ఉన్నటువంటి వ్యక్తి ఆదిలక్ష్మి. వాళ్ళ యొక్క ఇంటిని మేము సందర్శించినాము. పూరి గుడిసె ఉంది ఇక్కడ, నిరుపేద కుటుంబం వాళ్ళది, రొక్కాడితే డొక్కలేని పరిస్థితి. అయినా కూడా పేదరికాన్ని లెక్క చేయకుండా మంచిగా చదువుకొని ఈ రోజున kalwakurthy పట్టణానికే పేరు తెచ్చే రకంగా, kalwakurthy ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఒక ఉన్నతమైన స్థాయిలో నింపే రకంగా ఆదిలక్ష్మి చక్కటి ర్యాంక్ సంపాదించడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఆ అమ్మాయికి మా కళాశాల ప్రిన్సిపాల్ అయినటువంటి సురేందర్ రెడ్డి సార్ కానీ, మా వేణే సార్ కానీ, తర్వాత మేము కానీ, మా అధ్యాపక బృందం మొత్తం కూడా వెన్నంటి ఉంటాము. ఆ ఏ రకంగా ఎంతవరకు చదివినా కూడా ఆ అమ్మాయికి ఆర్థికంగా కూడా అండగా ఉంటామని చెప్పని మేము అష్యూరెన్స్ ఇస్తున్నాము. ఆదిలక్ష్మి మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఆమె అనుకుంటున్నటువంటి ఐపీఎస్ కానీ ఐఏఎస్ ఏదైతే ఉందో ఆ ర్యాంక్ సాధించేసి ఈ వారి మంచి ఆ లక్ష్యం సాధించే వరకు కూడా ముందుకు సాగాలని చెప్పండి కోరుకుంటున్నాం.